రామాయణం రాముడి ఆవేదన. భద్రుడు చెప్పిన మాటలు వినగానే రాముడి మనసు కకావికలం అవుతుంది. ఏడాదిపాటు పరాయిచోట ఉన్న భార్యను రాముడు కనుక ఏలుకున్నాడు అనే మాటలు ఆయన హృదయాన్ని శూలాల మాదిరిగా పొడుస్తూ ఉంటాయి. బాధతో ఆయన తల్లడిల్లిపోతూ ఉంటాడు. ఆ వ్యక్తి ఏదో తాగేసి అలా మాట్లాడి ఉంటాడని, ఆ మాటలను పట్టించుకోవద్దని భద్రుడు ప్రాధేయపడతాడు. ఆయన ఆజ్ఞను శిరసా వహించడం కోసమే తను ఆ మాటను చెప్పవలసి వచ్చిందని అంటాడు. తనని మన్నించమని కోరతాడు. ఆ మాట అన్నది ఒక వ్యక్తి మాత్రమే కావచ్చు, కాని అది జనంలో నుంచి వచ్చినట్టే లెక్క. అందువలన ఆ మాటను పరిగణనలోకి తీసుకోవలసిన అవసరం ఉంది అని రాముడు అంటాడు. వెంటనే తన సోదరులను తన మందిరానికి పంపించమని చెబుతాడు. ఉన్న పళంగా రమ్మని రాముడు కబురు చేయడంతో వెంటనే ఆయన మందిరానికి లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు చేరుకుంటారు. తమని అత్యవసరంగా పిలిపించిన కారణమేమిటని అడుగుతారు. రాముడు అదోలా ఉండటం చూసి ఏం జరిగిందని ఆలోచిస్తుంటారు. భద్రుడి ద్వారా తాను విన్న మాటను సోదరులతో చెబుతాడు రాముడు. ప్రజల నుంచి విమర్శలు ఎదుర్కొంటున్న వ్యక్తి రాజుగా పనికిరాడని చెబుతాడు. అందువలన తాను రాజుగా కొనసాగాలని అనుకోవడం లేదని అంటాడు. ముగ్గురిలో ఎవరైనా ఒకరు సింహాసనం అధిష్ఠించి అయోధ్యను పాలించమని కోరతాడు. సీత అగ్నిపునీత అనే విషయం ప్రజలకి తెలియదు గనుక వాళ్లు అలా మాట్లాడుకుంటూనే ఉంటారని, ఈ మాట రాజ్యమంతా ప్రచారమయ్యే వరకు తాను సింహాసనంపై ఉండటం సరికాదని చెబుతాడు. అయోధ్య రాజుగా రాముడే కొనసాగాలని, తమకి అంతటి శక్తి సామర్థ్యాలు లేవని లక్ష్మణ భరత శత్రుఘ్నులు అంటారు. సింహాసనంపై రాముడి లేని అయోధ్యను తాము మళ్లీ చూడాలని అనుకోవడం లేదని చెబుతారు. అందువలన అయోధ్యను, సింహాసనాన్ని త్యజించే ఆలోచన మాత్రం చేయవద్దని కోరతారు. ఎవరో ఏదో అన్నారని ఇంతటి కఠినమైన నిర్ణయం తీసుకోవద్దని అంటారు. రాముడి సేవకులుగా ఉండటమే తమకి ఆనందాన్ని ఇస్తుందని, తమని రాజుగా చేసే ఆలోచన చేయవద్దని చెబుతారు. అయోధ్య సింహాసనాన్ని వదలని క్షణాన తాను తన సీతను వదిలివేయవలసి ఉంటుందనే అభిప్రాయాన్ని రాముడు వ్యక్తం చేస్తాడు. ఆ మాట వినగానే ఆయన ముగ్గురు సోదరులు ఉలిక్కిపడతారు. సీత వ్యక్తిత్వాన్ని సందేహించడం పట్ల ఆవేదన వ్యక్తం చేస్తారు. తన సీత ఎలాంటిదో తనకి తెలుసని, కాని ఆమె తనతోనే ఉంటే లోక నిందను భరించవలసి వస్తూనే ఉంటుందని రాముడు అంటాడు. రాజుగా పరిపాలనా పరమైన నిందలు భరించడం వేరు, కాని ఈ నింద తమ వంశాన్ని వెంటాడుతుందనే ఆందోళన వ్యక్తం చేస్తాడు. అందువలన సీతను అడవులలో దింపేసి రమ్మని లక్ష్మణుడిని ఆజ్ఞాపిస్తాడు.